హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024 జూలై 5వ తేదీన జ్యేష్ఠ అమావాస్య వస్తుంది. ఈ అమావాస్య శుక్రవారం రోజున వస్తుంది. శుక్రవారం రోజున అమావాస్య తిథి కలిసి వస్తే గనుక దీనిని శుక్ర అమావాస్య అని అంటారు. ఈ అమావాస్య మహాశక్తివంతమైనటువంటిది. ఎన్నో శక్తుల కలిగినటువంటి ఈ అమావాస్య రోజున ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. తినడానికి కూడా సరిగా లేనటువంటి వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. అంతేకాకుండా ఈ పరిహారాన్ని గనుక మీరు చేసినట్లయితే మీకు ఎలాంటి అప్పుల బాధలు ఉన్నా అన్నీ తీరిపోతాయి. మీ అప్పులన్నీ తీరిపోవడమే కాకుండా మీరు కూడా అప్పులను ఇచ్చే స్థాయికి వెళ్తారు. ఈ పరిహారం చేయడం వలన మహా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు కూడా అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నారు. ఇలా అప్పులు ఉన్నాయి అని బాధపడేవారు ఈ ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అందులోనూ ఈ జ్యేష్ఠ అమావాస్య శుక్రవారం రోజున అనగా శుక్రవారం తిథిలో వచ్చిన అమావాస్య చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈరోజు మీరు ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. అద్భుతమైన ఫలితాలను పొందుతారు. మీరు నమ్మలేనంతటి చక్కటి ఫలితాలు మీకు లభిస్తాయి. మీరే ఆశ్చర్యపోయేంతగా అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఈ పరిహారానికి మగవారు ఆడవారు అనేది ఏమీ లేదు. ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేయవచ్చును. కానీ ఈ పరిహారాన్ని మాత్రం చీకటి పడిన తర్వాత అంటే రాత్రి 7 గంటల తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని మీరు చేయాలి. ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేయాలి. అంటే ఇంట్లో వారెవరికీ తెలియకూడదు అని కాదు. ఎందుకనగా ఇంట్లో వారికి తెలియకుండా మనము ఏ పనిని చేయలేము కాబట్టి బయటి వారికి మాత్రం అసలు చెప్పకూడదు. అనగా ఇరుగు పొరుగు వారికి నేను ఇలాంటి పరిహారాన్ని చేస్తున్నాను అనేటటువంటి మాటలను వారితో చర్చించకూడదు. అలాగే వేరే వాళ్ళతో ఈ పరిహారానికి సంబంధించినటువంటి మాటలను చెప్పినట్లయితే మీరు ఈ పరిహారం చేసినా కూడా మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీకు రావాల్సిన శుభ ఫలితాలను మీరు పొందలేరు. అయితే ఈ పరిహారాన్ని ఎవరు చేయవచ్చు అంటే ఎవరైతే అప్పుల బాధ తీర్చలేక బాధపడిపోతున్నారో, అప్పుల వలన చాలా ఇబ్బంది పడుతున్నారో, అప్పులన్నింటినీ తీర్చాలనుకునేవారు, వీటన్నింటి నుండి బయటపడాలనుకునేవారు కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. మీకు ఎంతటి అప్పులు ఉన్నా కూడా ఈ శుక్రవారం తిథిలో వచ్చిన అమావాస్యకు చాలా శక్తి ఉంది కాబట్టి మీ సమస్యలన్నీ సకాలంలోనే తీరిపోతాయి.
అయితే ఈ పరిహారాన్ని ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని గమనించినట్లయితే ఈ పరిహారానికి సంబంధించి మీరు ఒక రూపాయిని కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మీ ఇంటి వద్ద ఉన్న వస్తువులతోనే చక్కగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చును. ఈ పరిహారానికి ముఖ్యంగా కావాల్సింది ఏమిటి అంటే రాళ్ల ఉప్పు. దీనికి రాళ్ల ఉప్పును మాత్రమే ఉపయోగించాలి, సాల్ట్ని అస్సలు వాడకూడదు. లేదంటే మీకు సరైన ప్రతిఫలం లభించదు. అలాగే పసుపు కుంకుమలు, 2 బిర్యానీ ఆకులు, 4 యాలకులు కావాలి. అలాగే ఒక చిన్న మట్టి పాత్ర కూడా కావాలి. మట్టి పాత్ర లేదు అనుకునేటి వారు బౌల్ని కూడా ఉపయోగించవచ్చును. కాకపోతే మట్టి పాత్రతో చేస్తే చాలా మంచిది. అయితే ఒక గాజు పాత్రను తీసుకొని ఈ విధంగా మనం పరిహారానికి సంబంధించిన వస్తువులన్నీ ఏర్పాటు చేసుకొని పరిహారం చేయండి. చాలా సులభంగా మీ అప్పులన్నీ తీరిపోవడమే కాకుండా అప్పుల బాధల నుండి కూడా విముక్తి కలుగుతుంది. 1000 రూపాయలలో అప్పు ఉన్నా అది అప్పే అవుతుంది. లక్షలు మరియు కోట్లలో ఉన్న అవన్నీ కూడా అప్పు కిందకే వస్తాయి. ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వారికి అప్పులు ఉంటూనే ఉంటాయి. మీకు ఎంతటి అప్పులు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజున పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా మీరు సరైన ఫలితాన్ని పొందుతారు. కానీ మీరు ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఇవన్నీ జరుగుతాయా, ఇవన్నీ మూఢనమ్మకాలు అని ఇలాంటి సందేహాలు అని ఏమీ పెట్టుకోకుండా పూర్తి నమ్మకంతో చేసినట్లయితే మీకు ఖచ్చితంగా మీ సమస్య తొలగిపోతుంది. ఈ అమావాస్య మహాశక్తివంతమైనటువంటిది. అమావాస్య శక్తి అంతా కూడా రాత్రిలోనే దాగి ఉంటుంది. కాబట్టి మీరు రాత్రిపూట ఈ పరిహారాన్ని చేయాలి. అసలు ఏమి చేయాలి అంటే అమావాస్య రోజున రాత్రి చక్కగా కాళ్ళు చేతులను కడుక్కోవాలి, లేదంటే స్నానం చేయాలి. ముందుగా మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకోవాలి. తర్వాత ఆ పాత్రలో నిండుగా రాళ్ల ఉప్పును వేయండి. ఆ ఉప్పు పైన 2 బిర్యానీ ఆకులను పెట్టండి. తర్వాత మీరు ఇంతకు ముందుగా సిద్ధం చేసుకున్న 4 యాలకులను కూడా ఆ బిర్యానీ ఆకులపైన పెట్టండి. చివరగా పసుపు కుంకుమలు వేయండి. ఈ పసుపు కుంకుమలు అనేటివి చాలా పవిత్రమైనటువంటివి. అలాగే యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. బిర్యానీ ఆకులు అప్పుల బాధల నుండి బయటపడేలాగా చేస్తాయి. రాళ్ల ఉప్పు అనేది చెడుని అంతా లాగేసుకుంటుంది. ఇక మన అప్పులను తీర్చేయగల శక్తి ఉప్పుకి ఉంది. కాబట్టి ఈ విధంగా ఉప్పు పాత్రను సిద్ధం చేసుకున్న తర్వాత ఆ పాత్రని మీ చేతిలో పట్టుకొని మీ ఇష్టదైవానికి సంకల్పం చెప్పుకోండి.
దేవుడా, మా అవసరాని కోసం ఈ పరిహారాన్ని చేస్తున్నాము, ఈ అప్పుల బాధల నుండి విముక్తి పొందేలా మమ్మల్ని కరుణించు స్వామి అని సంకల్పాన్ని చెప్పుకోండి. తర్వాత ఈ ఉప్పు పాత్రను వంటగదిలో కానీ లేదా పూజ గదిలో కానీ ఒక మూలాన పెట్టుకోవాలి. మిగతా ప్రదేశాలలో పెట్టకూడదు. అలా కాదని వేరే ప్రదేశాలలో పెట్టినట్లయితే మీకు ప్రతిఫలం లభించదు. వంటగదిలో కానీ పూజ గదిలో కానీ అది కూడా ఎవరికీ కనపడకుండా ఉండేలా పెట్టండి. అయితే ఈ ఉప్పు పాత్రను ఆ రోజు రాత్రంతా అక్కడే ఉంచండి. మరుసటి రోజున చీకటి పడ్డ తర్వాత మనం ఆ పాత్రలో వేసుకున్నటువంటి రాళ్ల ఉప్పును, అలాగే బిర్యానీ ఆకులను మరియు యాలకులను తీసి ఏదైనా ఒక కవర్లో ప్యాక్ చేసి ఎవరూ చూడకుండా, అలాగే ఎవరూ తిరగని చోట్లు ఉంటాయి కదా, అక్కడ వదిలేయండి. అయితే కొంతమంది మేము సిటీలలో ఉంటాం కదా, మాకు దగ్గరలో అలాంటి ప్రదేశాలు ఏమీ లేవు అని అనుకునేటివారు మురికి గుంటలో కానీ చెత్తలో కానీ పడవేయవచ్చును. ఈ పరిహారాన్ని మీరు ఈ విధంగా చేసిన తర్వాత మీకు 5 లేదా 7 రోజులలో మీ అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అంటే మీ అప్పుల బాధల్ని ఆ భగవంతుడు వచ్చి తీర్చి వెళతాడని కాదు, అయితే మీకు అప్పులు తీరే మార్గాలని చూపిస్తాడు. మీకు అప్పులు తీరకుండా ఏదైనా శక్తి అడ్డుపడుతున్నట్లయితే దాని నుండి మీరు బయటపడగలుగుతారు. చెడు అంతా పోయి మీకు ఏదో ఒక రకంగా ధనం అనేది వస్తుంది. ఎందుకనగా మీరు చేసిన ఈ పరిహారంలో బిర్యానీ ఆకులు, రాళ్ల ఉప్పు మరియు యాలకులు ఉపయోగించారు కాబట్టి వీటికి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. అంతేకాకుండా నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి కూడా వీటన్నింటికీ ఉన్నది. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు చేయడం వలన అప్పుల బాధలు తీరిపోయి ధన సమస్యలు ఏమీ లేకుండా అన్నీ తొలగిపోతాయి. మీకు ధనం అనేది రావడం మొదలవుతుంది. ఇక మీ కష్టాలన్నీ తీరిపోతాయి. కాబట్టి మీరు ఈ మహాశక్తివంతమైనటువంటి అమావాస్య రోజున రాళ్ల ఉప్పుతో ఈ పరిహారాన్ని చేసి అద్భుతమైన ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. అయితే ఇక్కడ మరీ ముఖ్యంగా మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఈ అమావాస్య రోజున మనం మాంసాహారాన్ని అస్సలు ముట్టకూడదు. కేవలం శాకాహారాన్ని మాత్రమే తినాలి అని పండితులు తెలియజేస్తున్నారు. మగవారైతే మద్యపానాన్ని అసలు ముట్టుకోకూడదు. ఈ అమావాస్య రోజున మద్యాన్ని కానీ మాంసాన్ని కానీ తీసుకున్నట్లయితే వారికి సమస్యలు తప్పవు. అంతేకాకుండా మీరు చేసేటటువంటి పనులలో నష్టాలు ఏర్పడతాయి. దీని వలన మీకు ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి మీరు అమావాస్య రోజున కేవలం శాకాహారాన్ని మాత్రమే తీసుకోవాలి.
ఈ రోజున లక్ష్మీదేవికి మరియు ఆ పరమేశ్వరుడికి బియ్యంతో ఏదో ఒక పదార్థాన్ని దద్దోజనం కానీ లేదా పరమాన్నాన్ని కానీ లేదంటే ఈ రెండింటిని తయారు చేసి ఆ పరమేశ్వరుడికి మరియు లక్ష్మీదేవికి సమర్పించిన తర్వాత మీరు కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేయడం వలన మీరు చేసే పనులలో విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలను పొందుతారు. మీరు మాంసాహారాన్ని తినడం మానేసి శాకాహారాన్ని మాత్రమే తీసుకున్నట్లయితే మీకు శివానుగ్రహంతో పాటు ధనప్రాప్తి కూడా కలుగుతుంది. దీనివల్ల మీరు కుటుంబంతో ఆనందంగా జీవించడమే కాకుండా అష్టైశ్వర్యాలతో సంతోషంగా మీ కుటుంబం కలకలలాడుతూ ఉంటుంది. అమావాస్య అంటేనే అది ఒక శక్తివంతమైన రోజు, అనగా చాలా పవర్ఫుల్ డే. ఇది చాలామందికి తెలిసిన విషయమే. అయితే కొంతమంది పవర్ఫుల్ డే అనగానే భయపడిపోతూ ఉంటారు. కానీ మీరు ఇక్కడ అమావాస్య అనగానే భయపడవలసిన అవసరం ఏమీ లేదు. అమావాస్య తిథి శుక్రవారంతో కలిసి రావడం వలన అది మరింత శక్తివంతంగా మారుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా శుక్రవారం నాడు అమావాస్య తిథి కలిసి వచ్చినట్లయితే దీనిని శుక్రామావాస్య అని అంటారు. అయితే ఈ అమావాస్య శుక్రవారం రోజున కలిసి రావడం అంటే అమ్మవారికి కూడా మహా ఇష్టం. ఈ రోజున మీరు ఎలాంటి పరిహారాలు చేసినా మీరు చాలా తొందరగా వాటి ప్రతిఫలాన్ని పొందగలుగుతారు. ఎందుకనగా ఆ శుక్రవారం వచ్చిన అమావాస్యకు అంతటి శక్తి ఉంటుంది కాబట్టి. శనివారం రోజున త్రయోదశి కలిసి రావడం, సోమవారం రోజున అమావాస్య కలిసి రావడం, మంగళవారం రోజున అష్టమి కలిసి రావడం, అలాగే శనివారము అమావాస్య కలిసి రావడం మరియు ఆదివారం అమావాస్య కలిసి రావడం, ఈ విధంగా కొన్ని కొన్ని రోజులలో వచ్చేటటువంటి కొన్ని కొన్ని తిథులు కలిసి రావడాన్ని శుభపరంగా పరిగణిస్తారు. అటువంటి వాటిలో ఈ శుక్రవారం రోజు కూడా అమావాస్య కలిసి రావడం ఒకటి. ఇలాంటి రోజు కోసం అమ్మవారి భక్తులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. ఈ శుక్రవారం కలిసి వచ్చిన అమావాస్య రోజున లక్ష్మీదేవిని గనుక మీరు పూజించినట్లయితే మీకు ఎటువంటి ఘనపరమైన సమస్యలు ఉన్నా అన్నీ అతి తొందరగా మీకు ఆ సమస్య నుండి బయటపడగలుగుతారు. పూజ అనగానే మీరు పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన పనేమీ లేదు. మీకు తోచిన విధంగా భక్తితో నియమనిష్టలతో చేసినా కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
పూజ చేసిన తర్వాత అమ్మవారికి దానిమ్మ పండు గింజలను నివేదన చేయండి. ఈరోజు మీరు చేసే అమ్మవారి పూజలో మీరు పెట్టే నైవేద్యం చాలా ముఖ్యమైనది. అమ్మవారికి దానిమ్మ పండు అంటే మహా ఇష్టం కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ రోజున చేసే పూజలో దానిమ్మ పండు గింజలని అనగా దానిమ్మ పండ్లను అలాగే పెట్టకుండా వాటిని పైన తొక్క తీసి గింజలని నైవేద్యంగా అమ్మవారికి నివేదించండి. తర్వాత ఈ దానిమ్మ గింజలని ఇంట్లోని వారందరూ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించి తినండి. మీరు ఈ ఒక్కరోజు ఈ విధంగా చేస్తే చాలు, మీకు ఉన్నటువంటి ధన సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా మీ సమస్యల నుండి బయటపడటానికి గల మార్గం తెలుస్తుంది. శుక్రవారం రోజున అమావాస్య కలిసి వచ్చినట్లయితే ఆ రోజున అమ్మవారి శక్తి ప్రకృతిలో ఎక్కువగా ఉంటుందని శాస్త్రం చెబుతోంది. మహా అద్భుతమైనటువంటి రోజున పూజ సామాన్లు దొరికేటటువంటి దుకాణానికి వెళ్ళి మీరు ఒక ఏకాక్షి టెంకాయను కొని ఇంటికి తెచ్చుకోండి, శుభం జరుగుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ టెంకాయ ఒక 100 రూపాయలు మాత్రమే ఉంటుంది. మీరు ఎలాగైనా ఈ రోజున ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఏకాక్షి టెంకాయను కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ అమ్మవారు మీకు లక్షలు కాదు కోట్లు ఇస్తారు. ఏకాక్షి అనగా ఒక కన్ను కలది అని అర్థం. ఈ కొబ్బరికాయలు చాలా చిన్నవిగా ఉంటాయి. అయితే మనం సాధారణంగా చూసినట్లయితే 3 కన్నులు కలిగిన కొబ్బరికాయలే ఉంటాయి. ఇటువంటి కొబ్బరికాయలు మాత్రమే నైవేద్యానికి పనికి వస్తాయి. ఏకాక్షి నారికేలం అనగా ఒక కన్ను ఉన్న కొబ్బరికాయలు కొన్ని మాత్రమే ఉంటాయి. ఇవి సృష్టిలో ఏర్పడినటువంటి ప్రత్యేకమైన వస్తువులు అని చెప్పుకోవచ్చును. ఆర్థిక పరంగా బాధలు పడేవారు, నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని అనుకునేవారు అమ్మవారి స్వరూపమైన ఒక కన్ను గల కొబ్బరికాయను ఇంటికి తెచ్చుకోండి. ఈ టెంకాయను పూజా మందిరంలో పూజ చేసిన తర్వాత ఆ టెంకాయను బీరువాలో కానీ లేదా ఏదైనా చిన్న బాక్స్లో కానీ పెట్టుకోవచ్చును. అయితే పూజా మందిరంలో మాత్రమే పెట్టుకుంటాం అనుకునేవారు ఈ రోజున ఏకాక్షి కన్ను గల టెంకాయలు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఒక చిన్న ప్లేట్లో కానీ లేదంటే తమలపాకులో కానీ ఈ టెంకాయను పెట్టి ఆ టెంకాయకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఉంచండి. ఈ ఒక్క కన్ను గల కొబ్బరికాయ దొరకలేదు అనుకునేటి వారు బాధపడవలసిన అవసరమేమీ లేదు. ఎందుకనగా ఒక పసుపు ప్యాకెటు ఇంటికి తీసుకువచ్చుకున్నా సరే శుభం జరుగుతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు ఉంటుంది. పసుపు కూడా లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి ఈ విధంగా మీరు పసుపు ప్యాకెట్లు కొని ఇంటికి తెచ్చుకున్నా పర్వాలేదు. పసుపుని మీరు చక్కగా పూజా మందిరంలో కూడా వాడుకోవచ్చు. ఆడవాళ్ళు ఎంత బిజీగా ఉన్నా సరే ఆషాఢంలో మాత్రం ఖచ్చితంగా ఈ 3 పనులను చేయండి. మీ అప్పుల బాధలు అన్నీ తీరిపోయి కోటీశ్వరులుగా మారిపోతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.